నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. కల్తీ మద్యం తయారీ కంపు వైసీపీదే, SIT ఛార్జ్ షీట్లో ఆధారాలు అని చెప్పేసి నేను ఒక టైటిల్ పెట్టాను. ఈ వీడియోకి ఎందుకు అలాంటి టైటిల్ పెట్టాను అని చెప్పబోయే ముందు మీకు ఒక సామెత చెప్పాలి. తాడి చెట్టు ఎందుకు ఎక్కావరా తండ్రి అని అంటే దూడమేత కోసం ఎక్కానయ్యా అని అన్నాడంట వెనకటి కుక్కుడు. అలాగే ఉంది ఇప్పుడు జోగి రమేష్ భాగోతం కూడా, జోగి బ్రదర్స్ భాగోతం ఇద్దరిది కూడా అంతే ఉంది. మొదట్లో కల్తీ మద్యం వ్యవహారం విషయంలో అంటే కూటమి సర్కారు హయాంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం తయారవుతోంది అని చెప్పేసి అసలు మీడియాకి లీక్ ఇచ్చిందే జోగి రమేష్. సో మీడియాకి లీక్ ఇచ్చిన తర్వాత అసలు ఏపీ మొత్తం కూడా కల్తీ మద్యమే తయారవుతుంది, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు చాలా మంచి మద్యం తయారయ్యేది, నారావారి కల్తీ సారా కూటమి సర్కారు హయాంలో నడుస్తుంది, నారావారి కల్తీ సారా అని చెప్పేసి పెద్ద పెద్ద డైలాగులు చెప్పారు. కానీ చాలా లేటుగా బయటపడిన విషయం ఏంటంటే అసలు ఆ కల్తీ మద్యం వ్యవహారం మొత్తం కూడా నడిపింది మాజీ మంత్రి జోగి రమేషే. మాజీ మంత్రి జోగి రమేష్కి అద్దేపల్లి జనార్దన్ రావు, అద్దేపల్లి జగన్మోహన్ రావు అంటే అద్దేపల్లి బ్రదర్స్కి జోగి బ్రదర్స్కి చాలా ట్రాన్సాక్షన్స్ ఉన్నాయి అన్న విషయం ఇప్పుడు బయటపడింది SIT విచారణలో. వీళ్ళిద్దరినీ SIT అంటే SIT అధికారులు అరెస్టు చేశారు, రిమాండ్కి తీసుకున్నారు కదా కల్తీ మద్యం వ్యవహారంలో. రిమాండ్లోకి తీసుకొని విచారిస్తున్న క్రమంలో విస్తుపోయే నిజాలు బయటకు వస్తున్నాయి. అందుకనే నేను ఏమీ ఎరగని నంగనాచిలాగా అరెస్ట్ అయిన కొత్తల్లో అసలు మాకేం తెలియదు, మమ్మల్ని ఉత్తి పుణ్యానికి అరెస్టు చేశారు అని చెప్పేసి ఒక బిల్డప్ ఇస్తూ, అంటే సీన్ క్రియేట్ చేస్తూ, జనం ముందు అమాయకుడిలాగా నటిస్తూ దండాలు పెట్టుకుంటూ ఆ బస్ ఎక్కి వెళ్ళిపోయారు కదా జోగి రమేష్. సో ఆ ముందు ఆ రోజు మీడియా ముందు కూడా చాలా హల్చల్ చేశారు. సో మమ్మల్ని అన్యాయంగా అరెస్ట్ చేస్తున్నారు, మమ్మల్ని అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు అని చెప్పేసి చాలా డ్రామా ఆడారు. కానీ ఈ డ్రామాలంతా వెనక ఉన్నది జోగి రమేషే. ఆయన స్క్రీన్ ప్లేనే, ఆయన కథా రచయిత కూడా ఆయనే, డైలాగ్స్ ఆయనే, దర్శకత్వం కూడా ఆయనే, మొత్తం ఆయనదే వ్యవహారం అంతా. జోగి బ్రదర్స్ తోటి సారీ జోగి బ్రదర్స్ అద్దేపల్లి బ్రదర్స్ తోటి వాళ్లే కల్తీ మద్యం తయారీ కేంద్రాన్ని ఏర్పాటు చేయించి, వాళ్లే పోలీసు అధికారులకి అలాగే ఎక్సైజ్ అధికారులకి సమాచారం అందించి కూటమి సర్కారు మీద నిందలు వేయడానికి చూశారు. కాకపోతే కూటమి సర్కారు కోసాలన్నీ కదిలించింది. ఇప్పుడు జోగి బ్రదర్స్కి అద్దేపల్లి బ్రదర్స్కి ఎలాంటి లావాదేవీలు ఉన్నాయి, వాళ్ళ మధ్య సంబంధాలేంటి అన్న విషయాలు కూడా మొత్తం బయటకు వచ్చేసాయి. సో నిజానికి చెప్పుకోవాలి అంటే ఇక్కడ జోగి బ్రదర్స్ ఉన్నారు, ఆ తర్వాత జగన్మోహన్ రావు ఉన్నారు, ఈయన అద్దేపల్లి సారీ అద్దేపల్లి జనార్దన్ రావు. ఇతనికి జోగి బ్రదర్స్కి ఎటువంటి సంబంధం లేదు. అసలు జోగి బ్రదర్స్ ఏమని చెప్పారంటే అద్దేపల్లి బ్రదర్స్ ఎవరో మాకు తెలియదు అని చెప్పేశారు. ఎప్పుడు ఈ కల్తీ మద్యం వ్యవహారం విషయంలో ఈయన ఒక లింక్ ఇచ్చినప్పుడు, లేదు కల్తీ మద్యం తయారీ జరిగిందే వాళ్ళ వల్ల అని చెప్పేసి కూటమి సర్కారులోని నేతలు ఆరోపిస్తున్నప్పుడు ఆయన ఏమన్నారంటే అసలు అద్దేపల్లి బ్రదర్స్ ఎవరో కూడా మాకు తెలియదు అని అన్నారు. ఆ తర్వాత కొన్ని ఆధారాలు చూపెట్టారు. ఎలాంటివి అంటే జోగి రమేష్, అద్దేపల్లి జనార్దన్ రావు ఇద్దరు పక్క పక్కన కూర్చొని ఒక ఫంక్షన్కి అటెండ్ అయిన ఫొటోస్ని తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు సోషల్ మీడియాలో ప్రవేశపెట్టారు. అవి చూసినప్పుడు జోగి రమేష్ ఏమన్నారంటే, లేదు లేదు వాళ్ళు మా ఇంటి ముందే మా ఇంటి ముందే ఉంటారు వాళ్ళు, వాళ్ళ ఇల్లు మా ఇల్లు ఎదురెదురుగా ఉంటాయి కాబట్టి పరిచయం ఉంటుంది కదా, అలాగా ఫంక్షన్స్లో కలిసినప్పుడు పక్కన కూర్చోబెట్టుకున్నాం అని చెప్పేసి అన్నారు. ఆ తర్వాత కొన్నాళ్ళకి కొన్ని ఆధారాలు బయటపెట్టారు. జోగి రమేషు, అద్దేపల్లి బ్రదర్సు ఇద్దరూ కూడా అనేక సార్లు ఫోన్లో మాట్లాడుకున్నారని, అనేక సందర్భాల్లో కలుసుకున్నారని గూగుల్ టేక్అవుట్స్ ద్వారా విషయాలన్నీ కూడా SIT అధికారులు బయటపెట్టారు. బయట పెట్టినప్పుడు వాళ్ళు ఏం మాట్లాడారు అని అంటే, ఇది తెలుగుదేశం పార్టీ చేస్తున్న కుట్ర, మమ్మల్ని ఇరికించడానికి చేస్తున్న పన్నాగం అని చెప్పేసి మాట్లాడారు. పైగా అరెస్టు చేసిన క్రమంలో వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటి డ్రామా ప్లే చేసిందో చూడండి. కోర్టులో విచారణకి జోగి రమేష్ని, జోగి రాముని తీసుకువెళ్తున్న క్రమంలో ఇంతమంది అభిమానుల్ని వేసుకుని వెంటేసుకుని వెళ్ళి సో అసలు వాళ్ళని ఇబ్బంది పెట్టేస్తున్నట్టుగా ఒక డ్రామాని క్రియేట్ చేసి ప్రజలందరి దగ్గర నుంచి సింపతి కొట్టేయడానికి వాళ్ళు చేసిన ప్రయత్నం. మొత్తం మీద SIT అధికారులు మాత్రం ఎక్కడ ఏ ఏ విషయంలో కూడా రాజీ పడకుండా విచారణ చేపట్టి చాలా విషయాల్ని బయటికి తీసుకొచ్చారు. అవి ఏంటి అని అంటే జోగి రమేషు, జోగి రాము, అలాగే అద్దేపల్లి జనార్దన్ రావు, అద్దేపల్లి జగన్మోహన్ రావు, ఈ నలుగురు కూడా చాలా క్లోజ్ అసోసియేట్స్. వీళ్ళ వ్యాపారం కల్తీ మద్యం వ్యాపారం ఏదో కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి సర్కారుని ఇరికిద్దాము, బద్నాం చేద్దాము అని చెప్పేసి ప్లాన్ చేసి అప్పుడు మొదలుపెట్టింది ఏం కాదు. వీళ్ళు ఎప్పటి నుంచో కల్తీ వ్యాపారం చేస్తున్నారు. అది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి చేస్తున్నారు. సో ఎప్పుడైతే జోగి రమేష్ మంత్రి అయ్యారో అది ఇంకా యథేచ్ఛగా కొనసాగింది. వాళ్ళిద్దరి మధ్య ట్రాన్సాక్షన్స్ కూడా, నగదు ట్రాన్సాక్షన్స్, యూపీఐ ట్రాన్సాక్షన్స్ కూడా జరిగాయి. అంతేకాదు, జోగి రమేష్ మంత్రిగా ఉన్న టైంలో ఈ కల్తీ మద్యం తయారీ కేంద్రాలు ఏవైతే అద్దేపల్లి బ్రదర్స్ నడుపుతున్నారో ఆ కల్తీ మద్యం తయారీ కేంద్రాల వైపుకి అసలు పోలీసులు కానీ ఎక్సైజ్ శాఖ అధికారుల్ని కానీ వెళ్లకుండా చూసుకున్నారు అని చెప్పేసి, అంటే అటువైపు చెకింగ్కి కానీ విచారణ చేపట్టడానికి కానీ తనిఖీలకు కానీ వెళ్లకుండా కాపాడారు. అదే ఆయన చేసిన పెద్ద హెల్ప్. జోగి రమేష్, జోగి జోగి రాము కావచ్చు, అద్దేపల్లి బ్రదర్స్కి చేసిన పెద్ద హెల్ప్ అదే. అందుకే వాళ్ళ మధ్య సత్సంబంధాలు ఉన్నాయి, నగదు ట్రాన్సాక్షన్స్ కూడా జరిగాయి అని చెప్పేసి తెలుస్తుంది. నగదు ట్రాన్సాక్షన్స్ ఎప్పుడెప్పుడు జరిగాయి అని అంటే కనుక దానికన్నా ముందు మనం ఒక విషయం చెప్పుకోవాలి. వీళ్ళు సుమారుగా ఒక ఆరేడు వేల సార్లు ఫోన్లో మాట్లాడుకున్నారట రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా. అంటే కూటమి సర్కారు హయాంలో కల్తీ మద్యం తయారీ కేంద్రాలు బయటపడేంత వరకు కూడా ఒక ఆరు నుంచి ఏడు వేల సార్లు ఫోనుల్లో మాట్లాడుకున్నారు. అది ఫేస్ యాప్లో కావచ్చు, లేకపోతే వాట్సాప్ చాట్లు కావచ్చు, నార్మల్ చాట్లు కావచ్చు, నార్మల్ కాల్స్ కావచ్చు, కొన్ని వేల సార్లు వీళ్ళ మధ్య సంభాషణలు అయితే జరిగాయి అని చెప్పేసి SIT విచారణలో తెలుస్తుంది. ఇక నగదు ట్రాన్సాక్షన్స్ ఎలా జరిగాయి, ఎప్పుడెప్పుడు జరిగాయో చూద్దాం. అద్దేపల్లి బ్రదర్స్, జోగి బ్రదర్స్ మధ్య లావాదేవీలు ఎప్పుడెప్పుడు జరిగాయంటే రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఒకటో తేదీన ఏఎన్ఆర్ బార్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఇది ఇబ్రహీంపట్నంలో ఉంటుంది. సో వీళ్ళు వ్యాపార లావాదేవీలు ఉన్నాయి మాకు అని చెప్పేసి ఇప్పుడు ఒప్పుకుంటున్నారు. అసలు ముందైతే మాకేం సంబంధం లేదు, అద్దేపల్లి బ్రదర్స్ ఎవరో తెలియదు అంటున్నారు కదా. ఈ డీటెయిల్స్ అన్నీ అంటే అకౌంట్ ట్రాన్సాక్షన్స్ కావచ్చు, లేదు ఎక్కడెక్కడికి వెళ్ళి డబ్బులు తీసుకున్నారని గూగుల్ టేక్అవుట్స్లోంచి సేకరించిన ఆధారాలను బట్టి కావచ్చు, SIT అధికారులు ఈ డీటెయిల్స్ అన్నీ వాళ్ళ ముందు పెట్టినప్పుడు ఎస్ మాకు వ్యాపార లావాదేవీలు ఉన్నాయి, ఆ వ్యాపారానికి సంబంధించినవే ఇవన్నీ అని చెప్పేసి చెప్తున్నారట. కానీ నిజంగా అయితే ఇవి ఎప్పుడెప్పుడు ఎంతెంత అమౌంట్ తీసుకున్నారనేది ఒకసారి చూద్దాం. సెప్టెంబర్ ఇరవై సారీ రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ ఒకటో తేదీన ఏఎన్ఆర్ బార్ నుంచి దానికి సంబంధించి అకౌంట్ ఉంటుంది కదా, ఆ బార్కి ఆ అకౌంట్ నుంచి ఇరవై లక్షలు డ్రా చేశారు జనార్దన్ రావు. డ్రా చేసి సెప్టెంబర్ ఇరవై ఒకటో తేదీ రెండు వేల ఇరవై రెండున రాముకి అందజేశారు ఇబ్రహీంపట్నంలో. జోగి రాము అంటే జోగి రమేష్ వాళ్ళ సోదరుడు. ఇక రెండు వేల ఇరవై రెండు నవంబర్ పన్నెండవ తేదీన కూడా జనార్దన్ రావు జోగి రాముకి రెండు పాయింట్ సున్నా ఎనిమిది లక్షలు అందజేశారు. ఇక రెండు వేల ఇరవై మూడు మార్చి పద్నాలుగో తేదీన రాముకి ఐదు లక్షలు అందజేశారు జనార్దన్ రావు. అలాగే రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ పంతొమ్మిదో తేదీన, అలాగే అక్టోబర్ ఇరవై మూడో తేదీన రెండిట్లో కలుపుకొని రాముకి అందజేసింది నాలుగు లక్షలు. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంకి వస్తే ఫిబ్రవరి ఇరవయో తేదీన, అలాగే ఏప్రిల్ ఎనిమిదవ తేదీన రెండు తేదీల్లో కలుపుకుంటే ఒకసారి తొమ్మిది పాయింట్ రెండు సున్నా లక్షలు, ఒకసారి ఐదు పాయింట్ సున్నా మూడు లక్షలు అందజేశారు. మొత్తం మీద నగదుగా అందజేసింది కావచ్చు, యూపీఐ పేమెంట్స్ కావచ్చు, వాళ్ళు జోగి బ్రదర్స్కి అంటే అద్దేపల్లి బ్రదర్స్ జోగి బ్రదర్స్కి అందజేసింది నలభై ఐదు లక్షల పైచిలుకు అమౌంట్. సో ఇదంతా కూడా మేము కేవలం వ్యాపారం నిమిత్తం మాత్రమే ట్రాన్సాక్షన్స్ చేసుకుంది అని చెప్పేసి బుకాయిస్తున్నారు. సో అయితే వ్యాపారానికి సంబంధించిన ఎలాంటి ట్రాన్సాక్షన్స్ ఉంటాయి ఏంటి అనేది SIT అధికారులు గట్టిగానే లాగుతారు. ఇప్పటి వరకు ఇంత ఇన్ఫర్మేషన్ లాగారు అంటే ఎన్ని వేల సార్లు ఫోన్లు మాట్లాడుకున్నారు, ఎక్కడెక్కడ కలుసుకున్నారు అనేది కూడా బయటికి తీశారు. మరి రేపు ఈ నలభై ఐదు లక్షలు కావచ్చు, ఇతరత్ర అమౌంట్స్ కావచ్చు, ఏ విషయాల్లో అంటే వ్యాపార సంబంధ విషయాల్లో తీసుకున్నారా లేకపోతే ఇతరత్ర విషయాల్లో తీసుకున్నారా, ఆ నగదు ఏ సందర్భంలో ఎందుకు తీసుకున్నది, దానికి కారణాలు ఏంటి అన్నది లాగలేరా SIT అధికారులు? సో మొత్తానికి చూస్తే జోగి రమేష్, ఆయన సోదరుడు జోగి రాము ఇద్దరు కూడా గట్టిగా ఇరుక్కుపోయారు. ఈ కల్తీ కంపునంతా కూడా తెలుగుదేశం పార్టీకి, కూటమి సర్కారుకి అంటిద్దామని చూసిన జోగి రమేష్ నిండా మునిగిపోయాడు, నిండా బోల్తా పడ్డాడు, నిండా బొక్కబోర్ల పడ్డాడు అన్న విషయం మాత్రం ఇప్పుడు తేట తెల్లమైపోయింది. సో SIT అధికారులు పూర్తి డీటెయిల్స్ని అంటే నూట ఎనభై నాలుగు పేజీల ఛార్జ్ షీట్ని తయారు చేసి కోర్టుకు సమర్పించారు.
సమర్పించబోతున్నారు. మరి కోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుంది? విచారణని ఇంకా కంటిన్యూ చేయడానికి జోగి రమేష్కి ఇంకా రిమాండ్ పొడిగిస్తుందా? జోగి రమేష్ నేరాన్ని ఒప్పుకుంటారా, లేదంటే ఎప్పట్లాగానే బుకాయిస్తారా? ఏం జరగబోతుంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాల్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.